Hi friends, welcome to Rishi Creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి చిన్న గిడ్డయ్య నాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లాకు చెందినటువంటి మరి వారి యొక్క జత ఫ్రెండ్స్. మరి ఇది వచ్చేసి మరి న్యూ కేటగిరీ విభాగంలో మరి ఎక్కడికి వెళ్ళినా మరి మొదటి మూడు బహుమతుల వరకు సాధిస్తూ వస్తున్నటువంటి జత ఫ్రెండ్స్. మరి రీసెంట్గానే ఈ జత వచ్చేసి న్యూ కేటగిరీ విభాగంలో మరి దిగాయి. మరి పాల్గొన్న మొదటి పందెమైనటువంటి పెద్ద కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగంలో ఏడో ప్లేసు, మరియు ఆ మరుసటి రోజున జరిగినటువంటి పెద్ద కార్పంలో న్యూ కేటగిరీ విభాగంలో మూడో బహుమతిని సాధించాయి. మరి మరి మూడో పందెమైనటువంటి తెర్నెకల్ న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొంటే మరి అక్కడ పాల్గొన్న పది జతల్లో మరి మొదటి బహుమతిని సాధించడం జరిగింది ఫ్రెండ్స్. మరి మరి రీసెంట్గా మరి ఒక పెబ్బేరు న్యూ కేటగిరీ విభాగంలో మరి ఇది ఒక గిత్తను వచ్చేసి కంబైన్డ్గా పాల్గొంటే మరి అక్కడ కూడా మూడో బహుమతిని అయితే సాధించడం జరిగింది. మరి వావిలాల న్యూ కేటగిరీ విభాగంలో మరి ఫస్ట్ బహుమతి సాధించాయి. మరి ఎక్కడికి వెళ్ళినా మరి మొదటి మూడు నాలుగు బహుమతుల వరకు సాధిస్తూ మరి మంచి కాంపిటీషన్ జతగా మనం ముందుంది. ఈరోజు వచ్చేసి మరి ఉత్తనూరు న్యూ కేటగిరీ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. చిన్న గిడ్డయ్య నాయుడు గారు, రేమట గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి యొక్క న్యూ కేటగిరీ మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఈరోజు మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తాయో మరి చూడాలి. మరి ఓకేనా, మరి thank you.